Bangladesh ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ అంశంపై జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారడంతో ఆ దేశంలో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. ప్రధానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగిన నేపథ్యంలో బంగ్లా prime minister Sheikh Hasina resign చేశారు. షేక్ హసీనా రాజీనామాతో Bangladesh సైనిక పాలనలోకి వెళ్లింది. ప్రజలు సంయమనం పాటించాలని బంగ్లా ఆర్మీ చీఫ్ తెలిపారు. త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, అప్పటి వరకు తాత్కాలిక సర్కారు పాలనను పర్యవేక్షిస్తుందని వెల్లడించారు.
বলতে আমি এখন ওনাদের কাউকে পাইনি। আমি ডক্টর আসিফ নজরুলকে রিকোয়েস্ট করেছি, যেহেতু ওনাকে ছাত্ররা শ্রদ্ধা করেন এবং উনিও একটা সুন্দর একটা ভিডিও মেসেজ উনি দিয়েছেন ছাত্রদের জন্য। আমি আশা করব যে এই ভিডিও মেসেজটাও কাজে ইয়াদ হবে, কাজ দিবে। এইভাবে আমরা কাজ করে যাব। সবাই ভালো থাকেন, সবাই ভালো থাকেন, সবাইকে ধন্যবাদ। এখানে আপনারা যত প্রশ্ন করতে থাকবেন আমাকে দেরি করাবেন। It is too early, হ্যাঁ, it's too early. আমরা কাজ করছি, আমাদের একটু কাজ করতে দেন, একটু একটু সময় দেন, আমরা একটা সলিউশনের মধ্যে আমরা যাব ইনশাআল্লাহ। হ্যাঁ, আপনারা সবাই যারা আন্দোলনরত, যারা ছাত্ররা আছেন, আন্দোলনরত যত লোকজন আছেন, দয়া করে ঘরে ফিরে যান। সবাই ভালো থাকেন, আল্লাহ আমাদের মঙ্গল করুক। আল্লাহ হাফেজ।
ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు సంబంధించి ఆందోళనకారులకు, అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు మూడు వందల మందికి పైగా మరణించారు. గత మూడు రోజుల నుంచి పరిస్థితి ఇలాగే కొనసాగుతున్న నేపథ్యంలో ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. హసీనా రాజీనామా చేసిన వెంటనే సైనిక పాలన విధిస్తున్నట్లు బంగ్లా ఆర్మీ చీఫ్ తెలిపారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు కొన్ని వారాలుగా ఉద్యమిస్తున్నారు. అయితే ఈ ఆందోళనలు చివరికి హింసాత్మకంగా మారాయి. రెండు వారాల క్రితం వరకు రెండు వందల మంది విద్యార్థులు మృత్యువాత పడ్డారు. వందలాది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. అప్పటి నుంచి సుమారు పదకొండు వేల మంది విద్యార్థులను భద్రతా బలగాలు అరెస్టు చేశాయి. అయితే ఈ ఆందోళనల నేపథ్యంలో Bangladesh సుప్రీంకోర్టు కీలకమైన నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్లను దాదాపు రద్దు చేసినంత పని చేసింది. రిజర్వ్డ్ కేటగిరీని కేవలం ఏడు శాతానికే పరిమితం చేసింది. మిగతా తొంభై మూడు శాతాన్ని ఓపెన్ కేటగిరీకి కేటాయిస్తూ అత్యున్నత న్యాయస్థానం తీర్పును వెలువరించింది.
నిజానికి కోటా రద్దుతో విద్యార్థుల డిమాండ్లు నెరవేరాయి. అయితే ఈ కోటా రద్దు కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నిరసనల్లో అరెస్టైన వేలాది మంది విద్యార్థులను బేషరతుగా విడుదల చేయాలని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. అంతేకాకుండా ఈ ఘర్షణలకు కారణమైన ప్రధానమంత్రి షేక్ హసీనా బహిరంగ క్షమాపణ చెప్పాలని విద్యార్థులు పట్టుబట్టారు. అయితే ఈ డిమాండ్ల విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో విద్యార్థులు జూలై ముప్పై నుంచి మళ్లీ ఆందోళనకు పిలుపునిచ్చారు. తమ డిమాండ్లను నెరవేర్చే వరకు నిరసనలను ఆపే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఇక్కడి వరకు ఓకే. నిజానికి ప్రధాని క్షమాపణ చెప్తే పెద్దగా పోయేదేమీ లేదు. విద్యార్థులను విడుదల చేస్తే వచ్చే నష్టమేమీ లేదు. కానీ హసీనా మాత్రం మెట్టు దిగలేదు. ఈ ఆందోళనను అడ్డుకునేందుకు అధికార పార్టీ అవామీ లీగ్ తమ విద్యార్థి విభాగాలు ఛాత్రా లీగ్, జుబో లీగ్ కార్యకర్తలను రంగంలోకి దింపింది. హసీనా ప్రభుత్వం చేసిన మొదటి పొరపాటు ఇదే. ఈ చర్యతో అధికార పార్టీ విద్యార్థి విభాగాలకు విద్యార్థులకు మధ్య ఘర్షణలు మొదలయ్యాయి. మరోవైపు ప్రభుత్వం స్పందించకపోవడంతో ఈ నెల నాలుగున సహాయ నిరాకరణకు విద్యార్థులు పిలుపునిచ్చారు. ప్రధాని హసీనా రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. దీంతో ఈ ఘర్షణలు ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారిపోయాయి. ఆందోళనను అణిచివేసేందుకు రాజధాని ఢాకాలో భారీగా పోలీసులతో ఆర్మీని ప్రభుత్వం మోహరించింది. ప్రభుత్వం కర్ఫ్యూను విధించడంతో పాటు పారామిలిటరీ, సరిహద్దు గార్డులు, elite anti crime rapid action battalion వంటి దళాలు చిన్న పట్టణాలతో పాటు ప్రధాన నగరాల్లోనూ మోహరించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిని వెంటనే మూసివేయాలని సర్కార్ ఆదేశించింది. ఫోర్ జీ మొబైల్ ఇంటర్నెట్ను మూసేయాలని మొబైల్ ఆపరేటర్లను ఆదేశించింది సర్కార్. నిరసనల పేరుతో దేశవ్యాప్తంగా విధ్వంసకాండకు పాల్పడుతున్నది విద్యార్థులు కాదని ప్రధాని హసీనా చెప్పారు. ఆందోళనకారుల ముసుగులో ఉగ్రవాదులు పొంచి ఉన్నారని వారిని అణిచివేయాలని మాజీ ప్రధాని కోరారు. అందుకు ప్రజలు కూడా సహకరించాలని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని పిలుపునిచ్చారు. మరోవైపు చర్చలకు రావాలంటూ మాజీ ప్రధాని ఇచ్చిన పిలుపును విద్యార్థులు తిరస్కరించారు. ముందు బేషరతుగా తమ డిమాండ్లను నెరవేర్చాల్సిందేనని పట్టుబడుతున్నారు విద్యార్థులు. ఇక మాజీ ప్రధాని మాత్రం ఈ విషయంలో ముందుకు రావడం లేదు. ఇది రెండో తప్పిదం. ఇక ఈ ఆందోళనలో జమాతే ఇస్లామీ హ్యాండ్ ఉందని అదొక ఉగ్రవాద భావాలున్న సంస్థగా హసీనా సర్కార్ భావించింది. ఈ సంస్థను నిషేధించే దిశగా సర్కార్ అడుగులు వేసింది. అయితే ఈ సంస్థ మరోసారి విద్యార్థులను రెచ్చగొట్టింది. దీంతో హింసాత్మక ఘర్షణలు చెలరేగాయి. దేశం ఒక్కసారిగా అట్టుడికింది. పలుచోట్ల విద్యార్థులు వాహనాలకు, దుకాణాలకు నిప్పుపెట్టారు. అసలు జమాతే ఇస్లామీని ఎందుకు నిషేధించాలని ప్రభుత్వం భావించింది? నిషేధం విషయంలో మీనమేషాలను సర్కార్ ఎందుకు లెక్క కడుతోంది?
జమాతే ఇస్లామీ అనేది బంగ్లాదేశ్లో ఇస్లామిస్ట్ గ్రూప్. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు నిర్వహించిన ఆందోళనలో జమాతే ఇస్లామీ కూడా పాల్గొంది. వారి కారణంగానే విద్యార్థుల నిరసనల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నట్లు హసీనా ఆరోపించారు. ఆరోపణలు నిజమే, ఎందుకంటే గతంలో హింసాత్మకంగా వ్యవహరించిన చరిత్ర జమాతే ఇస్లామీకి ఉంది. ఏ ఆందోళనలు జరిగినా జమాతే ఇస్లామీ హైజాక్ చేస్తోంది. రాజకీయ పార్టీగా ఉన్న జమాతే ఇస్లామీని రెండు వేల పద్దెనిమిదిలో నిషేధించారు. అప్పటి నుంచి తీవ్రవాద భావాలున్న ఇస్లామిస్ట్ గ్రూపుగా జమాతే ఇస్లామీ కొనసాగుతోంది. అయితే ఇప్పుడు ఆ గ్రూపును కూడా పూర్తిగా నిషేధించే దిశగా హసీనా సర్కార్ అడుగులు వేసింది. ఈ విషయాన్ని ఓ మంత్రి నిర్ధారించారు. బంగ్లాదేశ్ పరంగా చూస్తే ఈ నిర్ణయం చాలా మంచిదేనని నిపుణులు విశ్లేషించారు. జమాతే ఇస్లామీని నిషేధిస్తే ఇక నుంచి రాజకీయంగా ఉద్రిక్తతలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, ఆందోళనలు, హైజాక్ వంటివి బంగ్లాదేశ్లో ఉండవు. కానీ హసీనా సర్కార్ ఇప్పటికే చర్యలు తీసుకోలేదు. విద్యార్థుల ఆందోళనలు, డిమాండ్లతోనే ప్రభుత్వం కింద మీద పడింది. ఇదే హసీనా ప్రభుత్వం చేసిన మూడో తప్పిదం. వెంటనే జమాతే ఇస్లామీని నిషేధించి ఉంటే ప్రస్తుతం జరుగుతున్న ఆందోళనలు సద్దుమణిగేవి. మళ్లీ వంద మంది ప్రాణాలు కోల్పోయేవారు కాదని కొందరు నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థుల డిమాండ్ల విషయంలో ముందే స్పందించి ఉంటే బాగుండేదని వివరిస్తున్నారు. ఇక బంగ్లాదేశ్ ప్రధాని రాజీనామా, ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చూస్తున్నాం బంగ్లాదేశ్ అట్టుడికిపోయింది. విద్యార్థుల ఉద్యమంతో ఎట్టకేలకు ప్రధాని రాజీనామా కూడా చేసినట్టు తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
సో ప్రస్తుతానికైతే బంగ్లాదేశ్ అనేది కూడా తాత్కాలికంగా సైనిక పాలనలోకి వెళ్తుంది. మధ్యంతర ప్రభుత్వం ఏర్పడి పరిస్థితులన్నింటి కూడా చక్కదిద్దేంత వరకు కూడా మిలిటరీ పాలన అనేది కూడా అక్కడ కొనసాగే అవకాశాలు అనేవి కూడా కనపడుతున్నాయి. సో మొత్తం మీద కూడా షేక్ హసీనా దాదాపుగా నలభై నిమిషాలు రాజీనామా చేసిన తర్వాత నలభై నిమిషాల పాటు ఆర్మీ యొక్క సపోర్ట్ అనేది కూడా కోరింది. ఆ తర్వాత రాజీనామా చేసిన తర్వాత ఆమె దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారనే దాని గురించి ప్రస్తుతానికైతే స్పష్టత అనేది కూడా లేదు. కొద్దిసేపు క్రితమే ఆర్మీ చీఫ్ వకర్ రెహమాన్ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం కూడా జరిగింది. షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు, దేశం విడిచిపెట్టి పేపర్ లొకేషన్ కి వెళ్ళిపోయారని చెప్పేసి కూడా ఆయన ప్రకటించారు. నేషనల్ వైడ్ గా కర్ఫ్యూ అనేది కూడా ఇంపోజ్ చేస్తున్నట్టుగా కూడా ఆయన ప్రకటించడం కూడా జరిగింది. దేశవ్యాప్తంగా సోమవారం నుంచి బుధవారం వరకు కూడా వరుసగా మూడు రోజులు సెలవు దినాలుగా కూడా ప్రకటించారు. మొబైల్ ఇంటర్నెట్ సర్వీసులన్నింటినీ కూడా తాత్కాలికంగా నిలిపివేయడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆందోళన చేస్తున్న ప్రొటెస్టర్లకు ఆర్మీ చీఫ్ ఒక అష్యూరెన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆందోళన మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన మూడు వందల మంది హత్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పైన సమగ్ర విచారణ కూడా జరిపిస్తాం. దాని వెనుక దోషులు ఎవరున్నా విడిచిపెట్టే ప్రసక్తి లేదు, వాళ్ళను మేము శిక్షించి తీరుతాం, ఈ మేరకు విద్యార్థులకు హామీ ఇస్తున్నానని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ అనేది కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే త్వరలోనే మధ్యంతర ప్రభుత్వం అనేది కూడా ఏర్పడుతుంది. మరి ఆ మధ్యంతర ప్రభుత్వం అనేది ఎవరి ఆధ్వర్యంలో ఏర్పడుతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం షేక్ హసీనాకు సంబంధించిన పార్టీకి అయితే బంగ్లాదేశ్ లో పూర్తి స్థాయిలో మెజార్టీ అనేది ఉంది. కేవలం ఆమె మాత్రమే రాజీనామా చేశారు కాబట్టి అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. అయితే మళ్ళీ ఎలక్షన్స్ అనేది కూడా నిర్వహించాలన్న డిమాండ్ అనేది కూడా ప్రస్తుతం బలంగా వినపడుతుంది. అయితే షేక్ హసీనా సర్కార్ సరైన చర్య సమయంలో చర్యలు తీసుకోకపోవడం వల్ల, కొంత ఉదాసీన వైఖరిని అవలంబించడం వల్లనే ఈ పరిస్థితి అనేది కూడా తలెత్తిందని చెప్పేసి చెప్తున్నారు. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులతోటి చర్చలు జరిపి వాళ్ళను శాంతియుతంగా ఆందోళన విరమించేలాగా చూడకుండా పార్టీ కార్యకర్తలు మద్దతుదారులను వాళ్ళపైకి ఉసిగొల్పడం, వాళ్ళపై అక్రమ కేసులు పెట్టడం, కాల్పులు జరపడం, లాఠీ చార్జీ చేయడం ఇవన్నీ కూడా జరిగిన తర్వాత వాళ్ళలో ఆగ్రహం అనేది కూడా మరింత కట్టలు తెంచుకుంది. అక్కడ అతివాద భావాలైన గ్రూప్ల యొక్క ఇన్ఫ్లుయెన్స్ కు వాళ్ళు గురికావడం కూడా జరిగింది. సో అది ప్రస్తుతం హింసాత్మకంగా మారింది. బంగ్లాదేశ్ జాతిపితగా చెప్తున్న అబ్దుల్ రెహమాన్ కు సంబంధించిన స్టాచ్యూనే వ్యాండలైజ్ చేసే పరిస్థితికి వచ్చారంటే అక్కడ పరిస్థితి అనేది కూడా ఎంత అదుపు తప్పింది అనేది కూడా చూడాలి. ప్రస్తుతానికైతే విద్యార్థులందరూ కూడా సహకరించాలి, ఎటువంటి ఆందోళన చేయొద్దు అని చెప్పేసి ఆర్మీ చీఫ్ చెప్పారు. పోలీసులు కానీ ఆర్మీ కానీ విద్యార్థులపైన ఎటువంటి చర్యలు అనేవి కూడా చేపట్టరు, ఎటువంటి దాడులు కూడా చేయరు. కానీ విద్యార్థుల బాధ్యత ఏంటంటే ప్రస్తుతం దేశంలో శాంతి, సుస్థిర సుస్థిరతలన్నింటి కూడా నెలకొల్పాలి, హింసాత్మక ఘటనలకు స్వస్తి పలకాలని చెప్పేసి కూడా ఆయన కోరడం జరిగింది. సో ఆర్మీ చీఫ్ పిలుపుకు స్పందన అనేది ఏ విధంగా ఉంటుందనేది కూడా చూడాలి. షేక్ హసీనా తన నివాసాన్ని ఖాళీ చేసి సేఫెస్ట్ ప్లేస్ కు వెళ్ళిపోయారని తెలిసిన తర్వాత పెద్ద ఎత్తున ఆందోళనకారులు ప్రధాని నివాసంలోకి చొరబడి నివాసం మొత్తాన్ని కూడా లూటీ చేయడం జరిగింది.
Shirish,
Vamsi.
thank you Shirish. Bangladesh ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ అంశంపై జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారడంతో ఆ దేశంలో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. ప్రధానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగిన నేపథ్యంలో బంగ్లా prime minister Sheikh Hasina resign చేశారు. షేక్ హసీనా రాజీనామాతో బంగ్లాదేశ్ సైనిక పాలనలోకి వెళ్లిపోయింది. ప్రజలు సంయమనం పాటించాలని బంగ్లా ఆర్మీ చీఫ్ తెలిపారు. త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, అప్పటి వరకు తాత్కాలిక సర్కార్ పాలనను పర్యవేక్షిస్తుందని వెల్లడించారు.
পাইছি।
ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు సంబంధించి ఆందోళనకారులకు, అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు ఒక్కసారిగా హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు మూడు వందల మందికి పైగా మరణించారు. గత మూడు రోజుల నుంచి పరిస్థితి ఇలాగే కొనసాగుతున్న నేపథ్యంలో ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేయాల్సి వచ్చింది. హసీనా రాజీనామా చేసిన వెంటనే సైనిక పాలన విధిస్తున్నట్లు బంగ్లా ఆర్మీ చీఫ్ తెలిపారు.